Hello friends, welcome to book foods channel. ఈరోజు మనము సన్న కారపూస ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ఇది మనకి చాట్లో వేస్తారు, దహి వడలో దాంట్లో వేసే ఈ సన్న కారపూస బయట దొరికే విధంగా ఎలా తయారు చేయాలో చూద్దాము. ముందు మనము 3 గ్లాసుల బేసన్ శనగపిండిని జల్లెడ పట్టి తీసుకోవాలి. చూడండి, 2, ఇంకొక గ్లాస్. ఈ విధంగా జల్లెడ పట్టుకోవాలి. అప్పుడే మనకి ఉండలేం లేకుండా జల్లెడ పట్టుకుంటే మనకు మంచిగా వస్తుంది. పిండుకునేటప్పుడు ఈజీగా పిండుకోవచ్చు. తర్వాత 3 గ్లాసులకి ఒక గ్లాస్ బియ్యం పిండి, 3 గ్లాసులు నిండా తీసుకోవాలి గోపురం లాగా. బియ్యం పిండి మాత్రం తలకొట్టి తీసుకొని దాంట్లో కొద్దిగా పసుపు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. తర్వాత కొద్దిగా వామ వేసుకోవాలి. వామని మనము మిక్సీలో వేసి ఒక 3 స్పూన్లు మిక్సీలో వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకొని దీన్ని కూడా జల్లెడ పట్టుకొని తీసుకోవాలి. 3 స్పూన్లు జల్లెడ పడితే మనకి కొద్దిగా వేస్టేజ్ అనేది పోతుంది. ఒక 2 స్పూన్స్ మనకి వస్తుంది. తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. మీకు టేస్ట్ని బట్టి వేసుకోండి, అంటే ఉప్పు మరీ ఎక్కువ కాకూడదు. ఇవి మొత్తం కూడా మంచిగా కలిసే విధంగా బియ్యం పిండి, తర్వాత మనం వేసినటువంటి శనగపిండి, బియ్యం పిండి, వామ, ఉప్పు, పసుపు అన్నీ కలిసే విధంగా మొత్తం నీట్గా కలుపుకోవాలి. మంచిగా కలవాలి. తర్వాత ఇప్పుడు దీనిలో మనం తీసుకున్న గ్లాస్తోనే ఒక పావు గ్లాస్ నూనె, వేడేం అవసరం లేదు, చల్లటి నూనెనే వేసుకోవాలి. రిఫైన్డ్ ఆయిల్, సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని మొత్తం ఆ నూనె మొత్తం కూడా పిండికి పట్టించాలన్నమాట. ఇలా చేయడం వల్ల మనం జస్ట్ నోట్లో వేసుకోగానే కరిగిపోతాయి. అంత మంచి సన్న కారపూస మనకి రెడీ అయిపోతుంది. అంతేకాకుండా మనము చేసేటప్పుడు కూడా మనకు ఈజీగా అవుతుంది ప్రాసెస్ అనేది. మనకి ఎక్కువ శ్రమ అవసరం లేకుండా ఈజీగా మనము పిండుకోవచ్చు అనమాట. ఎక్కువ కష్టపడాల్సిన పని లేదు. ఈ విధంగా మొత్తం కలిసే విధంగా పిండి మొత్తాన్ని కూడా, అంటే ఆ నూనె మొత్తం కూడా పట్టించాలన్నమాట. పిండికి అంతా ఇలా పట్టించాలి. పట్టించిన తర్వాత మనం తీసుకున్న గ్లాస్తోనే ఒక గ్లాస్ నీళ్ళు తీసుకున్నాను. దాంట్లో ఇప్పుడు సగం మాత్రమే వేసుకున్నాను. ఒకేసారి మొత్తం వేసుకోకూడదు, పిండి మనకి గట్టిగా ఉండాలి, లూజ్ అవ్వకూడదు. కాబట్టి కొద్ది కొద్దిగా వేసుకోవాలి. సగం గ్లాస్ వేసి కలుపుతున్నాను ఇప్పుడు. తర్వాత ఇంకా కొద్దిగా వేసుకుంటున్నాను. ఇంకొంచెం వాటర్ మిగిలింది. ఇప్పుడు ఇంకొకసారి కలుపుకుందాము.
మిగిలినవి కూడా వేసేసుకుంటున్నాను. అది కాకుండా ఇంకొద్దిగా ఎక్స్ట్రా వాటర్ కూడా, అంటే మనకి గ్లాస్ పైన కొద్దిగా 3 గ్లాసుల శనగపిండి, 1 గ్లాసు బియ్యం పిండికి మనం ఏ గ్లాస్ అయితే తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక పావు గ్లాస్ నూనె వేసుకోవాలి. తర్వాత ఉప్పు అవన్నీ మిగిలినవన్నీ వేసేసుకొని అదే గ్లాస్తో ఒక గ్లాస్ పైన కొద్దిగా వాటర్ వేసుకొని మంచిగా పిండిని కలుపుకోవాలి గట్టిగా అయ్యే విధంగా. ఈ పిండి మనకి ఎంత గట్టిగా ఉంటే మనకి అంత బాగా వస్తాయి. అందుకోసమే దీంట్లో మనము నూనె ఎక్కువగా వేసుకున్నాము, మనకు పిండేటప్పుడు కష్టం కాకుండా. మొత్తం ఇలా కలిపిన తర్వాత చివరిలో మళ్ళీ ఒక 2 స్పూన్స్ నూనె వేసేసి బాగా కలిపి పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా చూడండి, ఇలా మనకి ముద్ద కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. చూడండి, చూస్తాను ఎలా ఉందో చూడండి. ఇలా మంచిగా కలుపుకోవాలి మొత్తం. చూడండి, ఈ విధంగా ఉండాలి మనకి ముద్ద అనేది. ఇట్లా గట్టిగా చేసుకుంటే మనకి పిండుకునేటప్పుడు కొంచెం కష్టం కాకుండా ఉంటుంది. నూనె వేసిన వల్ల మంచిగా కూడా వస్తాయి. ఈ కన్సిస్టెన్సీ ఉండాలి. ఇప్పుడు మనము స్టవ్ పై బాండ్లీ పెట్టుకొని నూనె వేడి చేసుకోవాలి. నూనె ఎక్కువగానే వేసుకోవాలి మనము ఫ్రై చేసుకోవడానికి. నూనె వేడయ్యేలోపు మనము ఈ చకిలాల పావు ఉంటుంది కదా, దీంట్లో మనము సన్నది పూర్తి థిన్గా ఉండే సన్న హోల్స్ ఉండేది ఉంటుంది కదా, ఆ బిల్ల వేసుకోవాలి. దానికోసం ముందు మనము నూనె అప్లై చేసుకోవాలి. ఒక స్పూన్ నూనె తీసుకొని మొత్తం కూడా అప్లై చేసుకోవాలి. ఆ బిల్లకి కూడా అప్లై చేయాలి. తర్వాత దానికి కూడా ఆ గొట్టానికి కూడా మొత్తము 2 సైడ్స్ చేత్తో ఇలా అప్లై చేసుకోవాలి. తర్వాత అది వేసేసుకొని మనము ఆ పిండి ముద్దని, మనం కలిపి పెట్టుకున్న పిండి ముద్ద ఉంది కదా, ఇమీడియట్గా చేసేసుకోవచ్చు. దానికి రెస్ట్ చేయాల్సిన అవసరం ఏం లేదు, అంటే కొద్దిసేపు నానబెట్టాల్సిన అవసరం ఏం లేదు. పెట్టేసేసుకొని దీనిలో ఒత్తుకోవాలన్నమాట. పెట్టుకుందాము పిండి ముద్దని. చూడండి, ఈ విధంగా మొత్తం పెట్టేసేసి మూత పెట్టేసుకోవాలి. మనకి నూనె అనేది మంచిగా వేడి అవ్వాలి. వేడి అయితేనే మనకి తొందరగా అవి మనం వేస్తూనే పైకి రావాలన్నమాట. చూడండి, ఒకసారి నూనె చెక్ చేసుకుందాము వేడైందో లేదో. నూనె వేడైపోయింది. తీసేసి మనం ఇప్పుడు వేసుకుందాము. మంచి వేడిగా ఉంటే మనకి తొందరగా పైకి వచ్చేస్తాయి. మనకి ఇట్లా గుల్లగా కూడా అవుతాయి, నోట్లో వేసుకోగానే కరిగిపోతాయి. అటువంటి కారపూస బయట దొరికేది మనకి దొరుకుతుంది కదా, అలాగే మనం ఇంట్లో ఈజీగా తయారు చేసుకోవచ్చు. చూడండి, చాలామందికి ఇలా పైనుంచి ఒత్తాలంటే అంటే హీట్ అనేది తగులుతుంది చేతికి, చాలా కష్టంగా ఫీల్ అవుతారనమాట. ఇప్పుడు వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నేను చెప్పే ట్రిక్తో మీరు బాండీలో డైరెక్ట్గా పిండే అంటే పిండడానికి కష్టంగా ఉండేవాళ్ళు ఈజీగా చేసుకోవచ్చు. అది కూడా చూపిస్తాను చూడండి. డైరెక్ట్గా పిండుకుంటేమో మళ్ళీ ఇంకా మనకి కొంచెం పని తక్కువ ఉంటుంది. అంటే కొంతమందికి వేడి పట్ట ఇది ఉండదన్నమాట. కొత్త కొత్తగా చేసేవాళ్ళు, కొత్త వంట చేసే వాళ్ళకి వేడి పట్టలేరనమాట. అటువంటి వాళ్ళు ఇప్పుడు నేను చూపించే ట్రిక్తో ఈజీగా చేసుకోవచ్చు. వేడి ఎక్కువైంది మరి అనిపిస్తే కొద్దిగా స్టవ్ తగ్గించుకోండి. చూడండి ఈ విధంగా చూడండి ఎంత ఈజీగా వస్తుంది. మనం నూనె అంతా వేసి బాగా కలుపుకున్నాం కాబట్టి అంత గట్టిగా కలిపినా కూడా పిండి ఈజీగా మనకి వచ్చేస్తుంది. ఈ టిప్ ఫాలో అవ్వండి. మంచిగా నూనె బయట మనకి డాల్డా వేస్తారు, అది తింటే మనకి ఖచ్చితంగా దగ్గు వస్తుంది. కాబట్టి ఇంట్లోనే తయారు చేసుకునేటప్పుడు ఇలాంటి టిప్స్ యూజ్ చేయండి, ఈజీగా తయారు చేసుకోవచ్చు. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్లో ఎప్పుడు కూడా ఇలాంటి ఏదైనా టిప్స్ కూడా కొత్త ప్రతి ఒక్క దాంట్లో కూడా ప్రతి ఒక్క రెసిపీలో కూడా టిప్స్ అనేవి చెప్పబడతాయి. చూడండి ఎంత ఈజీగా వస్తుంది. మనం ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. ఒక 45 మినిట్స్లో మనం ఒక కేజీ చేసేయచ్చు ఈజీగా. ఈ సన్న కారపూస అనేది అన్నీ రెడీగా ఉంచుకుంటే ఒక 45 మినిట్స్లో చేసేసుకోవచ్చు. మీరే లెక్కేసుకోండి మనం బయట ఎంత పెట్టుకుంటున్నామో మనకి ఎంత ఈజీగా అయిపోతుందో. కొద్దిగా శ్రమ అనుకోకుండా చేసుకుంటే హెల్తీగా ఇంట్లోనే తయారు చేసి పెట్టుకుంటే మనం పిల్లలకి ఈవినింగ్ చాట్ ఏదైనా చేసినప్పుడు దానిపైన వేసేయచ్చు. ఏం చేసినా కూడా వాళ్ళు కొద్దిగా ఇష్టంగా తింటారనమాట ఇలాంటివి వేసిస్తే. లేదంటే జస్ట్ ఉప్పు కారం వేసి కూడా వేసేయచ్చు. చూడండి ఇప్పుడు ఒక ప్లేట్కి నూనె అప్లై చేసుకున్నాను. దాని మీద అప్లై చేసుకున్న తర్వాత ఒక కడ్డీ తీసుకోవాలి, ఏదైనా ఒకటి తీసుకొని దానికి కూడా నూనె అప్లై చేసుకొని కడ్డీ పెట్టేసిన తర్వాత కూడా మీరు పిండుకోవచ్చు, లేదంటే ముందు పిండేసి తర్వాత కూడా తీసుకోవచ్చు, మీ ఇష్టం, ఎలా అయినా చేయొచ్చు. ముందు ఇలా మనము sev అనేది పిండుకోవాలి కారపూసని. ఫస్ట్ మనము ఆ కడ్డీ అనేది పెట్టుకోవచ్చు, లేదంటే తర్వాత కూడా తీసేయచ్చు అన్నమాట. ఈ విధంగా పిండుకున్న తర్వాత దీని సహాయంతో చూడండి జస్ట్ ఇలా, అంటే ఇలా చేసినప్పుడు మనం కొద్దిగా మందంగా పిండుకోవాలన్నమాట. మనం డైరెక్ట్గా పిండినట్టుగా కాకుండా కొంచెం మందంగా పిండుకుంటే మనకి ఇవి బాగా వస్తాయి, కట్టు కాకుండా వస్తాయి అన్నమాట.
మనం నూనె కూడా పైనుంచి వేయాలి దీనికి. అవి మాత్రం డైరెక్ట్గా పిండితే ఒకేసారి పిండుతాం కదా, అవసరం ఉండదు. ఇప్పుడు దీంతో మాత్రం మనం పైనుంచి కొద్దిగా వేసుకోవాలి. మీకు చూపించడం కోసం చేస్తున్నాను, నేనైతే ఎప్పుడు డైరెక్ట్గానే చేస్తాను. ఇలా 2 సైడ్స్ టర్న్ చేసుకొని, లేదంటే ఒక గంట పెట్టుకొని పక్కన ఆ గంట సాయంతో నూనె వేడి వేడి నూనె వేసేస్తే తొందరగా మనకి ఫ్రై అయిపోతాయి. చూడండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని తీసి పక్కన వేసేసుకోవాలి. కరకరలాడే కారపూస, సన్న కారపూస రెడీ అయిపోయింది చూడండి. నేను అప్రాక్సిమేట్గా 1 kg పిండి తీసుకున్నానండి మొత్తం కలిపి కూడా. ఇన్ని కారపూసలు అయినాయి చూడండి, ఎంత బాగుందో. మనం టచ్ చేస్తేనే విరిగిపోతున్నాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి మీ రిలేటివ్స్కి, మీ ఫ్రెండ్స్కి. Thank you for watching.